స్థానిక కేశస్వాంపేట ప్రసన్న చెన్నకేశవ ఆలయం వద్ద గల లలితాశ్రమంలో వేద స్మార్త ప్రవర్తక విద్వత్ పరీక్షా పరిషత్ ఆధ్వర్యంలో 52వ వేద సభ ఘనంగా నిర్వహించారు. ఈ వేద సభలో వేద అభ్యాసక విద్యార్థులకు సర్టిఫికెట్ల అందజేత కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహాసభలకు విచ్చేసిన దామచర్ల జనార్దన్కు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వేద పండితులు ఆశీర్వచనం చేసి సత్కరించారు. అనంతరం వేద సభ అధ్యక్షులు నేలపట్ల సదాశివం మాట్లాడుతూ ఒంగోలులో 2 రోజుల పాటు అత్యంత వైభవంగా వేద మహాసభలు నిర్వహించడం ఆనందంగా ఉందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుండి వేద పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారని తెలిపారు. వేద సభ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన ఎంతో మంది టీడీపీ ఎండోమెంట్ శాఖలో ఉద్యోగాలు చేసుకుంటూ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ లోక కళ్యాణానికి పాటుపడుతున్నారని ఇందుకు ఆనందంగా ఉందని అన్నారు. ఒంగోలులో 52వ వేద మహాసభ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం చరిత్రలో ఇదే మొదటిసారి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక ఉపన్యాసకులు గొట్లదన మురళి, వంగర కృష్ణమూర్తి, పిన్నెల్లి చంద్రశేఖర అవధాని పరీక్షా అధికారిగా వ్యవహరించారు. గౌరవ అధ్యక్షులు సత్యనారాయణ, అధ్యక్షులు నేలబొట్ల సదాశివయ్య, ఉపాధ్యక్షులు మురళి, కార్యదర్శి మహంకాళి శేషయ్య, కార్యవర్గ సభ్యులు మైనంపాటి సాయి కుమార్, ఓరుగంటి ప్రసాద్, బ్రాహ్మణ పెద్దలు ఆలూరి రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఇమాః ప్రియాః ప్రియాస్తనువః తనువస్తాః తాః సమవద్యామహై సమవద్యామహైతాః సమవద్యామహ ఇతి సమవద్యామహై దృహ్యాది తస్మాద్యస్తదానోనత్రిణాం దృహ్యతి సార్తివార్చతి యత్తానో నత్రగో సమవద్యతి తస్మై దృహ్యాత్ దృహ్యాదితి ఇతి తస్మాత్ తస్మాద్యః యస్య దృహ్యతి సః సార్తిం ఆర్తిమా ఆర్చతి పృచ్ఛతి యద్ యత్తా భూత్యాగితి భ్రాతృవ్యా అభిభూత్యై భవత్యాత్మనా పాంక్తః పాంక్తో యజ్ఞః యజ్ఞో యజ్ఞం యజ్ఞమేవ ఏవ వా అవరుంధే రుంధాపతయే.
యత్కృత్తికాः యత్కృత్తికా స్వస్తిమా ధత్తే దేవా వై భద్రాः సन्तోऽగ్నిమాధిచ్ఛन्त तेषामनाहितो गिरासीवर्तता यः पुरा भद्रः सन्ताभिस्यामिति स उत्तरायन् तानग्निस्तोमेन नाप्नोत् तानुक्षेण नाप्नोत् सन्धिना नाप्नोत् सोऽग्निमब्रवीत् इमान्न ईक्षेति तानग्निस्तवृतास्तोमेन नाप्नोत् स इन्द्रमब्रवीत् इमान्न ईक्षेति तानिन्द्रः पञ्चदशेन स्तोमेन नाप्नयित्वा जित्वा यं काममकामयन्त तमाप्नुवन् यं कामं कामयते
ప్రపంచం చరాచర సృష్టి మొత్తం కూడా విష్ణుమూర్తి యొక్క అంశ. విష్ణువు అన్నా శివుడు అన్నా అమ్మవారన్నా అందరూ దేవుడు ఒకటే. అందులో ఈ పదం ఇక్కడ విష్ణువుగా ఇచ్చాడు. ఇక్కడ ఆ విష్ణుమూర్తి యొక్క అంశతో చరాచర సృష్టి వాళ్ళకి ఏదైతే కావాలో, అంటే కామం కామయతే తమేతేనా ఎంకామం, నాకు ఏదైతే కోరుకు ఉన్నదో ఆ కోరికను నువ్వు తీర్చాలి స్వామి అనేటువంటి మంత్రాన్ని మీరు తీసి మాకు ఇచ్చారు. అంటే అది కాకతాళీయంగా జరిగిన విషయం తప్ప ప్రత్యేకంగా జరిగిన విషయం కాదు. కాబట్టి ఆ యొక్క భగవత్ కృప మీ యందు, మన ఆంధ్రదేశంలో ఉండే సర్వ ప్రజానీకుల యందు కూడా ఉండి అందరూ కూడా సుభిక్షంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ మంత్రం వచ్చింది. కాబట్టి ఆ మంత్రంతో మిమ్మల్ని కూడా ఒకసారి మళ్ళా పునః ఆశీర్వదిస్తాం. ఓం ఇదం విష్ణుర్విచక్రమ
యస్మాత్ పశవః ప్రప్రేవ ప్రగుంశేరన్ స ఏతేన యజేత తదాప్నోత్ తదప్తోర్యామస్యాప్తోర్యామత్వం ఏతేన వై దేవా దైవాని ధిత్వా యం కామమకామయంత తమాప్నువన్ ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం.
విష్ణు అంశ కనుక లేకపోతే ప్రజాప్రతినిధి కాలేడు. వారి పేరులోనే విష్ణు అంశం ఉన్నది. జనార్దనుడు అందరికీ కావలసిన వాడు, అందరి వాడు. అలాంటి అందరి వాడైనటువంటి ఈ జనార్దన.
జనార్దన్ గారు, ఇప్పుడు ఇది ప్రకాశం జిల్లా వేద సభ. అంటే ప్రకాశం జిల్లాలో ఉన్న వేదం చదువుకున్న విద్యార్థులు ఎక్కడ ఉన్నా సరే, మా మనవడు ఉన్నాడు హైదరాబాద్లో చదువుకుంటున్నాడు, అట్లాగే వీళ్ళబ్బాయి హైదరాబాద్లో చదువుకుంటున్నాడు. అక్కడ అంటే ఇప్పుడు ఉమ్మడి బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా విభాగం అయింది కదా. అయితే ఈ సభ మాత్రం విభాగం కాల. ఎక్కడున్నా సరే ఇక్కడికి వచ్చి శంకర జయంతి రోజున వాళ్ళు చదువుకున్న చదువు పరీక్షించి సర్టిఫికేట్ తీసుకుంటారు. తీసుకుంటే అది రికగ్నైజ్డ్ తిరుపతి దేవస్థానం ఎండోమెంట్స్ రికగ్నైజ్డ్ అనమాట. అట్లా ఈ వేద పండితులు కూడాను ఇప్పుడు మా అన్నయ్య గారు నర్సరావుపేటలో ఉంటారు. నేను.
అన్ని సంస్థలు మనది 52వ సభ. 52 సంవత్సరాల బట్టి ఇక్కడికి వస్తున్నా. అంతకుముందు గుంటూరు జిల్లాలో ఉండేవాడిని. విశ్వనాథ వెంకటరాయ శర్మ గారని ఆయన అధ్యక్షుడు దానికి. ఆయన అక్కడ కాదయ్యా మనం ఈ జిల్లా వాళ్ళని ఇక్కడ సభ పెట్టి నన్ను మొట్టమొదటి పరీక్షాధికారిగా ఏర్పాటు చేసి చేసుకుంటూ వస్తున్నాం. 32 సంవత్సరాల వరకు ఈ సర్టిఫికెట్కి వాల్యుయేషన్ తిరుపతి దేవస్థానం ఉన్నది. మధ్యలో కొన్ని అవాంతర కారణాల వల్ల అక్కడ పరిపాలన మార్పులు, ఇక్కడ కొంతమంది పరిపాలన రావడం వల్ల ఆ రికగ్నిషన్ లేదు ప్రస్తుతానికి మనకి. కాబట్టి మీ యొక్క ఆధ్వర్యంలో మన మహంకాళి శేషయ్య గారు, మన సదాశివయ్య గారు, మన శిష్కాల శిష్య గారు వాళ్ళు కలుస్తారు. అది రికగ్నైజ్ చేయడానికి పెద్ద విషయం ఏం కాదండి. 130 సర్టిఫికెట్లు ఉన్నాయి ఇలాంటి తిరుపతి దేవస్థానంలో ఇలాంటి సంస్థలు 130 ఉన్నాయి. అందులో మనది ఒకటి చేసేటట్టుగా మీరు ప్రయత్నం చేయమని ప్రార్థన.
ఆంధ్ర సార్, జనార్దన్ గారు, ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల మీద సంస్థలు ఇప్పుడు ఉన్నాయి.
ఇప్పుడు మొన్నటి దాకా ఉన్నదండి. మొన్న 42వ సభ దగ్గర నుంచి ఆ లిస్టులో ఈ భరద్వాజ మహర్షి.
ఒకసారి
అది కట్టాయి తీసుకోండి సార్ దగ్గర నుంచి.
అభిషేక్.
నా పేరు నేలభట్టు సదాశివ శాస్త్రి. ఇది 52వ వేద సభ. ఒంగోలు పట్టణంలో 52 సంవత్సరాలుగా ఈ సభ జరుగుతున్నది. ఈ వేద సభ లలితాశ్రమంలో ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. మా సభలో దాదాపు ఇప్పటి వరకు వందల కొద్ది విద్యార్థులు పరీక్షలు ఇచ్చి మా దగ్గర సర్టిఫికెట్ తీసుకొని అనేక సంస్థల్లో టీటీడీ దాంట్లో ఎండోమెంట్ బోర్డులో కూడా వాళ్ళు ఈ సర్టిఫికెట్ మీద వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. జిల్లా మొత్తం మీద ఈ సభ చాలా పెద్దది. 52 సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా జరుగుతున్నది.
ఇలాంటి సభ మన జిల్లాలో జరగడం చాలా గొప్ప విశేషం. ఈ సభకు వేద పండితులందరూ కూడా అనేక చోట్ల నుండి హైదరాబాదు, విజయవాడ, ఆ కాళహస్తి, సింగరకొండ, కోటప్పకొండ అనేటువంటి ప్రాంతాల నుంచి వేద పండితులందరూ కూడా వచ్చి ఇక్కడ వేద విద్యార్థులను పరీక్ష చేసి వాళ్లకు జయపత్రిక, జయపత్రిక అంటే సర్టిఫికెట్, అలాంటి సర్టిఫికెట్ వాళ్ళకి ఇచ్చి ఆ విధంగా వాళ్ళ వేద విద్యకు మేము మా గురువు గారు మేము అందరం కూడా ప్రోత్సాహాన్ని ఇస్తూ వేద విద్య చదువుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా జీవనం కొనసాగించాలి, లోక కళ్యాణం కోసం పాటుపడాలి అనే ఉద్దేశం చేత ఈ సంస్థను ఏర్పాటు చేశాం.
నిశ్శబ్దంగా ఉండాలండి, నిశ్శబ్దంగా ఉండాలి.
కాళీ వెంకటశేషయ్య గారు ఈ వేద సభలకి కార్యదర్శిగా ఉన్నాను ప్రస్తుతం ఈ సంవత్సరం నుంచి. ఇంతకుముందు నేను వివిధ సంఘాల్లో పనిచేస్తూ ఇప్పుడు ఈ సంవత్సరం ఈ దీన్ని టేకప్ చేసి మా సదాశివి గారు దీనికి అధ్యక్షుడు, నేను కార్యదర్శిని, ఇంకా కార్యవర్గం ఉపాధ్యక్షులు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు, ఇంకా ఇతరులు అందరూ కూడా చాలామంది దీంట్లో, సాయిబాబా సాయి గారు, ఇంకా చాలామంది కూడా దీంట్లో, మా భీమశంకర శాస్త్రి గారు, వీరందరూ కూడా దీంట్లో పనిచేస్తున్నారు. కొత్త కార్యవర్గం ఏర్పడి ఫస్ట్ టైం ఇంత మేము విధంగా ఫస్ట్ టైం ఈ విధంగా మేము నిన్న ఉదరోత్సవం కానీ ఈ 52వ సభని ఓ ప్రత్యేకంగా చెయ్యాలి. ఇంతకుముందు మేము ఇళ్లల్లో ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో పెడితే వాళ్లే మాకు అన్ని భరిస్తూ వచ్చారు. 3 రోజులు అక్కడే ఉంటాం మేము. ఇది ఈ సంవత్సరం మాకు అటు కుదరలేదు కాబట్టి మేము ప్రత్యేకంగా మా సంస్థ తరఫునే మేము అన్ని కండక్ట్ చేశాం. అందులో అనుకోకుండా ఈ లలితాపీఠంలో మాకు ఆస్కారం దొరికింది. అమ్మవారి ఎదుట ఆయన ఈరోజు వేదసభ జరిగింది. ఆ రోజు శంకరాచార్య వారు శారదాదేవి పీఠంలో, శృంగేరి పీఠంలో ఆ శారదాదేవి ఎదుటే ఆయన ఈ విద్యుత్ పరీక్ష నిర్వహించుకున్నారు. ఇప్పుడు అదేవిధంగా మాకు ఈ అవకాశం దొరికింది అమ్మవారి వల్ల. ఇక్కడ నుంచి ఈ వేద సభలు ముందు ముందు ఇళ్లలో కానీ అవసరం లేదు, మాకు డబ్బులు సమకూరపోతే వాళ్ళు ఎవరు కూడా ఆస్కారం మేమే ఉండి ఏమంత ఖర్చు అయినా కూడా మేమే చేస్తామని మా ఓపిక ఉన్నంత వరకు మేము ఉన్నంత వరకు దీన్ని నిర్వర్తిస్తాం. తర్వాత ఇంకా ఈ 100 ఏళ్ళు జరగాలి మా వాళ్ళ కోరిక. ఉత్తరోత్తర వేద పండితుల సహకారంతో, వేద పండితుల సహకారం లేకపోతే ఇది చేయలేము మేము. వారి సహకారం కూడా మాకు అందిస్తున్నారు. మంగళకృష్ణమూర్తి గారు పరీక్షాధికారి, పిన్నెల్లి చంద్రశేఖర్ గారు ఉప పరీక్షాధికారి, వీళ్ళు పరీక్షలు పెడతారు. ఈ పిల్లలు చూశారు. ఇప్పుడు ఈ తర్వాత వేద ప్రవచనం జరుగుతుంది, వేదం చదువుతారు, అందరికీ ఆశీర్వాదం చేస్తారు. ఇది ఒక మంచి అవకాశం. ఇంతమంది బ్రహ్మచారులు, 30 మంది బ్రహ్మచారులు ఉన్నారు ఇక్కడ.
లలితా పీఠానికి thanks చెప్పండి.
ఇంతమంది బ్రహ్మచారులు ఉన్నారు. ఈ ఇంతమంది బ్రహ్మచారులు ఎక్కడా ఒక చోట దొరకరు మీకు. ఈ అవకాశాన్ని ఎవరన్నా ఉపయోగించుకోవచ్చని కూడా చెప్పాం. దయచేసి పత్రికా ముఖం కూడా మా పత్రికా వాళ్ళు కూడా ఇప్పటి వరకు అందరూ మాకు సహకరించారు. ప్రెస్ మీట్కి వచ్చారు, నిన్న శోభాయాత్రకు వచ్చారు, ఈ రోజు పిలవంగానే వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ పత్రికా
చెప్పు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. బోధైక తత్పర సాక్షాత్ సోమానంద సరస్వతి తతో లక్ష్మీ నృసింహాంబ జ్ఞానపీఠ నివాసిని. ఈ శంకర జయంతి మహోత్సవము మా సదాశివ శాస్త్రి గారు వచ్చి ఆశ్రమంలో పెట్టుకుంటామమ్మా అన్నారు. చాలా సంతోషం అండి. అంతకన్నా కావాల్సింది ఏమిటి నాకు? వేద సభలు జరగడం అంటే, వేదం అంటే కలగూర గంప, అందులో సమస్తం ఉంటాయి, సమస్త ధర్మాలు ఉంటాయి, సమస్త శాస్త్రాలు ఉంటాయి, సమస్త ధర్మములు ఉంటాయి. కాబట్టి కలగూర గంప, అందులో మనకు కావాల్సిన సూత్రములు, భాష్యములు, వ్యాఖ్యానములు, నారాయణములు, సంతలు ఇవన్నీ కూడా ఏరుకుంటాం మనకు కావాల్సినవి. అట్లాగే ఇంతమంది వేదమూర్తులైన బ్రాహ్మణులంతా వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మా ఆశ్రమానికి ఇంతమంది రావడం నాకు ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఇట్లా వేద సభలు జరగాలని నా మనసులో అమ్మవారిని కోరుకుంటున్నాను. మీ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.